జైత్యాల మత్స్య పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరింప చేయించిన గౌరవ అధ్యక్షులు అంజయ్ గారికి అదేవిధంగా రాజుగారికి మిగతా సభ్యులకు మా సొసైటీ అధ్యక్షులు గంగారాం గారికి సీనియర్ నాయకులు రెడ్డి గారు రాజేశ్వర్ గారు ఇక చాలామంది ఉన్నారు అందరు కూడా పేరు పెద్ద గురువుల సీకరణ అందరికీ గురకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అందరు కూడా ధన్యవాదాలు చెప్పడానికి అందరిపై మరి గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ భూగర్భ జలాలు పెంచడం పైన దృష్టి పెట్టారు తెలంగాణ రాష్ట్రంలోని నలభై ఆరు వేల చెరువులను తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి వాటిలో మట్టి తీయడం కావచ్చు కట్టలు మంచి చేయడం కావచ్చు భూములు మంచి చేయడం వీటన్నిటి ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు భూగర్భ జలాలు పెరిగింది మన తెలంగాణ రాష్ట్రం పీఠభూమి మీద ఉంటుంది గోదావరి కృష్ణా నదులు రెండు కానీ రెండు కూడా కిందికి వెళ్ళి ఉంటాయి పక్కటి మరి మనకి ఏకైక ఆధారం చెరువులు స్వతంత్రం రాక ముందు గతంలో కాకతీయులు కావచ్చు ఇంకా వేరే రాజులు ఆనాడు ఒలుసుకట్టే చెరువులు దవ్వడంతో పడ్డ నీళ్లను ఎక్కడికక్కడ మనము ఒలిసి పట్టుకున్నాం ఉదాహరణకు మీకు చింతపడ్డ కండపల్లి చెరువు మీ ఆధీనంలో ఉంటుంది మా జైత్యాల మత్స్య పారిశ్రామిక సంఘాదంలో చిత్తాగుట్ట మరి కలపడుతుంది మరి నాకు లింగం చెప్పు ఉన్న పూర్తి అవగాహనతో ఎందుకంటే జగిత్యాల దగ్గర అంతర్గామంలో మేము పుట్టి పెరిగిన బట్టి అది మనకి నీళ్ళు గొర్రగుండం గుట్టలల్లా ఉల్లాపట్టల అంతర్గామ ఆ పక్కన వర్షాలు పడితే ఆ గుట్టలలో నుంచి రాపురంకు రామురం నుంచి అంతర్గామ చెరువులకు అంతగా ఊరేదెళ్ళి అప్పుడు కాలువ రాకముందు కుంటు ఉంటుండే ఆ కుంట్లకి వెళ్ళి అటు ఆశించరు ఇటు లింగం చెరు మత్తడి దొంగితాడు ధలు ఆగల ఇటు లింగాం చెరువుకి వెళ్ళి మన అంత ముందు లింగాంపేట ఇప్పుడు ఎలకబాయ్ వాళ్ళ ప్రాంతం అంటారు అటు కొద్ద పరే నీళ్ళు నెలకెళ్ళి వచ్చి చింతకుంట చెరువులో రమాన వాడికి చింతకుంట చెరులకి వెళ్ళి మళ్ళీ కళ్ళపల్లి చేరు ఆడికి వెళ్ళి మళ్ళా తిప్పన పంట తిక్కువై గచ్చుమాట ఇవన్నీ మనం చూస్తాము అంటే ఈ రకంగా మనకు పెద్ద అవగాహన లేని కాలంలోనే ఆ కాలంలో పరిపాలకు స్వతంత్రం రాక ముగించాయి వచ్చిన తర్వాత ఏ నాడు కూడా ఏ చెరువు గురించి కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు ముఖ్యంగా వరదకాల అడ్డం వచ్చిన తర్వాత నీళ్లు గుట్టలల్లో కర్చేటి పెట్టు చట్టే పోయే పరిస్థితి వస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిన తర్వాత రాంపూర్ పంప్ హౌస్ నుంచి పైప్ లైన్ వేసి అంతరామ చెరువు నింపడం దాని ద్వారా అక్కడ నుంచి ధరూర్ వాగులకి పని నీళ్ళు వెళ్తే మన జైత్యాల ప్రాంతానికి వస్తే ముఖ్యంగా మన చింతకుంట చెరువు బ్రహ్మాండంగా మనం ఆధునీకరించుకున్నాం అది ఒక మినీ ట్యాంక్ బండ్ లెక్క వేసుకున్నాం ఒకప్పుడు నిలబడే పరిస్థితే ఉండేది కాద అట్లనే కళ్ళపల్లి చెరువు కట్ట కూడా దాదాపు కోటిన్నర పైన ఖర్చు పెట్టి మనం చేసుకున్నాం లోతు వేసుకున్నాం మత్తడి మంచిగా చేసుకున్నాం ఇంకొక పది లక్షలకి కింద ఉన్న వర్షాలకు దెబ్బతిన్నది పని ఉన్నది తప్ప అంత బ్రహ్మాండంగా చేసుకున్నాం తంతల్లి గారు అన్ని అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రతి చుక్కలు చుక్కను పట్టుకోవడం వల్ల ఇవాళ భూగర్భ జలాలు పెరిగినాయి ఇదేదో నేను స్పీచ్ ఇచ్చేది కాదు ఇప్పుడు ఏం ఎలక్షన్ కాదు మీరు ఏ భూగర్భ శాఖ ఉంటుంది జియాలజిస్ట్లు అంటారు ఎవ్వరు నడిగినా చెప్తారు అంతకుముందు మనకు ఎంత లోతపోతే నీళ్ళు వాడుతుండే ఇప్పుడు ఎంత అవుతుంది గత ఆరేడేళ్ళకెళ్ళి ఏ ఊర్లో ఏ బాయిలా ట్రైన్లు పెట్టింది లేదు పూడిక తీసింది లేదు కొత్త బోర్లు పెట్టి చాలా తక్కువైంది అంతకుముందు రైతులు సంపాదించిన ప్రతి పైసా తమ్ముఖ తెలుసు సీన్ వస్తుంది మళ్ళా పంట రాగానే ఎండాకాలం అవుతులు తీసుడు లేదా బోరేసుకునే పరిస్థితి ఉంది మరి దాంతోపాటు ఈ భూగర్భ జలా పెరగడం వల్ల మన గంగా సంతోషంగా ఉండాలని కొన్ని చోట్ల మన ముదిరాజులు సొసైటీలు ఉంటాయి అక్కడ ఉచితంగా మంచి చావపిల్లలు వేయడం దాంతోపాటుగా మోపెడ్ బండ్లు ఇచ్చారు అమ్ముకోవడానికి ఇవన్నీ కూడా మార్కెట్లో డెవలప్ చేయడం జరిగింది జైత్యాలు కూడా బిడ్డ వాళ్ళు మార్కెట్ డెవలప్ చేసాం అది అతి త్వరలోనే మనం మన ప్రారంభమైంది దాన్ని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా చెప్పడం జరిగింది అంటే ఈ రకంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మన బస్స పారిశ్రామిక సంఘాలు బలోపేతం అవ్వడానికి ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి కొంత ఆదాయం పొందడానికి అన్ని రకాలుగా మన ముఖ్యమంత్రి గారు వారి వంతుగా కృషి చేసే తల ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నా వంతుగా ఈ ప్రాంతంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా శాసనసభ్యునిగా ప్రతి చెరువు కూడా నేను తిరిగిన ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం వాటికి మరమ్మతులు కావచ్చు నీళ్లు నింపడానికి ఏం చేయాలనే మరి అట్లనే మన మత్స్య కార్మికులు పట్టుకునే సందర్భంలో కొద్ది నీళ్లు తీసి రైతులకు ఇబ్బంది లేకుండా చేపలు పట్టే విధంగా కూడా నా వంతు కృషి చేస్తున్నాం ముందు కూడా నా సహకారం మీ అందరికి కూడా ఎప్పటికి ఉంటుంది మీ సహకారం కూడా నాకు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికే జగిత్యాల గంగపుత్ర సంఘ భవనానికి ఎప్పుడు లేనని నిధులు కూడా గతంలో ఇవ్వడం జరిగింది మొన్న కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎస్డిఎఫ్ ఇస్తే ఐదు లక్షల రూపాయలు అదనంగా కూడా ఇవ్వడం జరిగింది తప్పకుండా మళ్ళీ నిధులు మంజూరు చేయించి దాని అభివృద్ధి కూడా తోడ్పడతానని చెప్పి హోదా ఈ సందర్భంగా తెలియజేస్తాను